నా ఇదನ್ನು చూస్తే స్నేక్ ఉంది. స్నేక్ అంటే
దానికోసం ఇది
దేవత కదా, దేవత కదా, నాగదేవత కదా.
అక్కడ ఇంట్లో వస్తే ఏం చేయాలి?
అదే దానికి ఉంటాయి కానీ మరి అక్కడ వాళ్ళు చేస్తారా చేయరు.
వ్యాపారం
పూజ ఉంటుంది రాకుండా ఉండడానికి.
పూజ ఉందా? ఎన్నో పూజ చేస్తుంది?
వాళ్ళు అక్కడ వాళ్ళకి తెలియాలి, మనం చెప్తే కాదు.
అదే అదే అక్కడ అక్కడ పూజ చేసి వద్దు.
First priority for cinema industry.
ముగ్గురు
చెప్తాను దేనికోసం
వదిలే.
వదిలే పాము వదలొద్దు, వదిలేని చెప్తున్నారు అంతేగాని పూజలు పురస్కారాలు ఏం చేయొద్దు.
ప్లస్ మంచి మంచి
అదే అదే
అక్కడ ఏం చెప్తున్నారు, వాళ్ళు నాడేది వస్తా పోతా ఉంటారు, మీకేం చేయ చిన్న చిన్నది అవి వస్తా పోతా ఉంటారు, అక్కడ ఏం చేయొద్దు అని చెప్తున్నారు.
లేడీ పొలిటీషియన్ అవ్వడానికి వస్తుంది. ప్లస్ మీ ట్రావెలింగ్ వచ్చి వెహికల్ మెయిన్ మనకి ప్రాబ్లం వచ్చి వెహికల్. సో వెహికల్లో ప్రాబ్లం లేకుండా ఉండడానికి ఏం జర్నీ చేసినప్పుడు
అది వస్తా పోతా ఉంటారు వాళ్ళు దారి.
పూజ ఉండు పూజ ఉండు భరతనే ಮಾಡೋ ಪೂಜೆ ಉಂಟು.
అన్నిటికన్నా ముఖ్యం ఇండస్ట్రీలో మనం ఎవరు టార్గెట్ చేయడానికి వీలు లేకుండా ఉండడానికి. సో దానికోసం ఇప్పుడు మనం చేయబోయే తారా. దీనికి మీరు ఏం విషెస్ ఉంది, మీరు మీరు ఏమనుకుంటున్నారు, వ్యాపారం ఫర్దర్ పొలిటీషియన్ పొలిటీషియన్ లేకపోతే గోల్డ్ బిజినెస్, లేదంటే కన్స్ట్రక్షన్ బిజినెస్, మీరు ఏ బిజినెస్లో పోవాలనుకున్నా it will work out. So దానికోసం మీరు ప్లాన్ చేసుకొని చేయొచ్చు. Vehicle no problem, not at all. మీకు ప్రజెంట్ మీకుంది నరఘోష. నరఘోష అంటే దిష్టి.
ఓకే.
లాట్ ఆఫ్ పీపుల్ మీ మీద ఏడుస్తున్నారు. అంటే they are looking about you, she's crossing us,
కొంచెం.
she's crossing us అన్నట్టుగా. అందువల్ల దానికోసం మనం ఓపెన్ చేసాం.
ఓకే.
స్టార్ట్ చేద్దాం. ఒకసారి మామూలుగా మా తారాదేవి మంత్రం చెప్పండి, స్టార్ట్ చేస్తాం.
సంకల్పం
ఫస్ట్
తారమంత్రం
సంకల్పించుకున్నాం తారా మంత్రం సంకల్పం.
పూర్వోక్తే మంగళ విశేషణ విశిష్టాయాం శోభాతీథో నేత్రాజమ్యా శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య విష్ణుగోత్రోద్భవస్య మందన్నా నామధేయస్య మఖా నక్షత్రజాతస్య సుమన్నామ్యాः శతభిషా నక్షత్రజాతవత్యాः అస్య కుమార్యాः rashmika నామ్యాः స్వాతి నక్షత్రజాతవత్యాः శిమన్నామ్యాः శ్రవణ నక్షత్రజాతవత్యాः క్షేమ చెప్పండమ్మా. క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అభివృద్ధ్యర్థం
క్షేమ, స్థైర్య, ధైర్య, విజయ, అభయ, ఆయు, ఆరోగ్య,
అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ బల పురుషార్థ సిద్ధ్యర్థం మమ శత్రుపీడ పరిహారార్థం చిత్ర పరిశ్రమాయ దినదిన అభివృద్ధ్యర్థం సకల దృష్టిదోష నరఘోష పీడ పరిహారార్థం పరిహారార్థం ఆకర్షణ శక్తి ప్రాప్త్యర్థం చిత్ర రంగ పరిశ్రమాయ సకల సందర్శక దర్శక నిర్మాత ఇత్యాది కార్యవర్గ సభ్యానాం శీఘ్రమేవ వశీకరణ ప్రాప్త్యర్థం శ్రీ తారాదేవి ప్రీత్యర్థం మూలమంత్ర యంత్ర ఆవరణదేవత పీఠదేవత పూజన అన్యోన్య బ్రాహ్మణ సహాయేన అహం కారయిష్యామి నమః.
ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ శత్రుపీడ పరిహారార్థం చిత్ర పరిశ్రమాయ దినదిన అభివృద్ధ్యర్థం సకల దృష్టిదోష నరఘోష పీడ పరిహారార్థం పరిహారార్థం ఆకర్షణ శక్తి ప్రాప్త్యర్థం చిత్ర రంగ పరిశ్రమాయాం సకల దర్శక దర్శక నిర్మాత ఇత్యాది కార్యవర్గ సభ్యానాం శీఘ్రమేవ వశీకరణ ప్రాప్త్యర్థం శ్రీ తారాదేవి ప్రీత్యర్థం మూలమంత్ర యంత్ర ఆవరణదేవత పీఠదేవత పూజనం అన్యోన్య బ్రాహ్మణ సహాయేన అహం కారయిష్యామి నమః. ఓం హ్రీం శ్రీం హుం భటో శ్రీ తారాదేవ్యై నమః. మూలమంత్ర విధానేన ప్రాణాయామం కరిష్యే. ఓం హ్రీం శ్రీం హుం భటో శ్రీ తారాదేవి ప్రీత్యర్థం మూలమంత్ర విధానేన ప్రాణాయామం కృత్వా ఓం.
చెప్తాను. దశ మహావిద్యలు అంటే టోటల్గా పది మహావిద్యలు. బ్రతకడానికి, మనిషి బ్రతకడానికి పది మహావిద్యలు ఉంటాయి. దాంట్లో తారాదేవి, తారాదేవి అంటే మొత్తం గాడెస్. గాడెస్ అంటే ఫిమేల్స్. సో ఫిమేల్స్ గాడెస్కి అంతా కూడా ఈమె హెడ్. ఎట్లయితే మనం బ్రహ్మను అనుకుంటామో అట్లా ఈమె ఫిమేల్స్లో మొత్తం the best. And ఒక ఒక లేడీకి ఏమేమి కావాలా, లేడీకి ఏం కావాలా, ఫస్ట్ ప్రయారిటీ గుడ్ లైఫ్, అంటే మంచి హస్బెండ్, కెరియర్ పరంగా సాఫ్ట్వేర్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, పొలిటికల్ కావచ్చు, సినిమా కావచ్చు, టాప్ పొజిషన్లో ఉండడానికి కావాల్సినటువంటి బ్లెస్సింగ్స్. తర్వాత ఎక్కువగా గోల్డ్ ఇంట్రెస్ట్ లేడీస్కి, సో గోల్డ్ బిజినెస్లో ఉండేది, లేదంటే గోల్డ్ బాగా సంపాదించాలా, గోల్డ్ బాగా స్టాక్ చేయాలి అంటే ఈమె బ్లెస్సింగ్స్ కావాలా. తర్వాత సినిమా ఇండస్ట్రీలో, ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో టాప్ పొజిషన్లోకి వెళ్ళాలి అంటే తారాదేవి అనుగ్రహం కావాలి, ఈమె అనుగ్రహం కావాలి. అట్లాగే ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక మినిస్టర్, సో మీరు ఏ రేంజ్కి వెళ్ళాలన్నా తారాదేవి యొక్క అనుగ్రహం కావాలి. అంటే ఓన్లీ ఫర్ లేడీస్. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈమె పార్షియాలిటీ గాడెస్. అంటే ఎక్కువగా బ్లెస్సింగ్స్ అనేది లేడీస్కే ఇస్తుంది, జెంట్స్కి తక్కువగా ఇస్తుంది. పక్కా లేడీస్కి సంబంధించిన చాలామంది అంటారు దేవతల్లో లేడీస్ లేరు, లేకపోతే పార్షాలిటీ లేదు. బట్ ఈమె దగ్గర పార్షాలిటీ ఉంది. ఏంటంటే ఈమె ఈ గాడెస్ వచ్చి ఎక్కువగా లేడీస్కి మాత్రమే లైఫ్ ఇస్తుంది. డబ్బు, పొజిషను, మంచి husband, gold, luxury life, vehicles, cars, bungalows, anything. So ఈమె మనకి ఇస్తుంది, అట్లానే లేడీస్కి ఇస్తుంది. ప్లస్ దాంతోపాటుగా ఆరోగ్యాన్ని, ముఖ్యంగా లేడీస్కి సంబంధించినటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి హెల్త్ డిజార్డర్స్ ఉంటాయి, అవేవి దగ్గరికి రాకుండా ఉండడానికి ఈమె ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది. తారాదేవి అనేటువంటిది దశమహావిద్యలలో చాలా కీలకమైనటువంటిది. ముఖ్యంగా మీరు సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి మంచి పొజిషన్కు రావడానికి సినిమా ఇండస్ట్రీలో ఖచ్చితంగా ఇది సహకరిస్తుంది. ప్రస్తుతం మీరు ఉన్నటువంటి దశాచిత్రంలో ఒక సంవత్సరంలో మీరు డేట్ రాసుకుంటే ఈ పూజకి ముందు, పూజ తర్వాత మీ లైఫ్ గ్రేస్ అనేది అట్లా పెరుగుతుంది, ఆ రేంజే పెరుగుతుంది, ఆ రేంజ్ అన్బిలీవబుల్ రేంజ్కి వెళ్ళిపోతుంది. సో ఒక నెంబర్ వన్ పొజిషన్ అన్ అన్డౌటెడ్లీ టాలీవుడ్లో ఒక నెంబర్ వన్ పొజిషన్కు రీచ్ అయ్యేంత లెవెల్ వస్తుంది. అలాగే ఫ్యూచర్లో కూడా పొలిటికల్గా వెళ్ళినా ఇంకా ఏమన్నా అంటే మీ మీ లైఫ్ అన్ఎక్స్పెక్టెడ్ టర్న్ తీసుకుంటే బిజినెస్ పరంగా ఏదైనా సరే అమ్మవారు మీకు ఇస్తారు. కాబట్టి ఒకసారి అమ్మవారికి కొంచెం మీరు ఏది ఉందో మనసులో your wishes, మీ మనసులో ఎవరికి చెప్పకూడనివి చెప్పినవి ఏవైనా సరే ఒక్కసారి దండం పెట్టుకోండి.
ఓం హ్రీం శ్రీం హుం ఫటో శ్రీ తారాదేవ్యై నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాంజలిం సమర్పయామి.
సమర్పయామి.
నమస్కరోమి. ఓం హ్రీం శ్రీం హుం ఫటో శ్రీ తారాదేవ్యై నమః. అథ ఆవరణదేవతా పీఠదేవతా పూజనం చ కరిష్యే.
వీటితోనే చేయాలి. కలర్స్ తనకి ఇష్టమైన కలర్ బ్లూ, సో మీరు అందుకనే బ్లూ కలర్ వేసుకున్నారు ఇప్పుడు, అందుకనే బ్లూ వేసుకోమనింది. ఆ అమ్మవారికి చాలా ఇష్టమైనది, తను ఉండే రూపం కూడా బ్లూ. తను ఎక్కడ ఉంటుంది అంటే బరియల్ గ్రౌండ్స్లో ఉంటుంది, శ్మశానం ఉండి ఏది కావాలంటే అది ఇస్తుంది. She very powerful.
శివుని మీదనే నిలబడి
శివుడి మీద కూర్చొని ఉంటుంది, శంకరుడి మీదనే కూర్చొని ఉంటుంది, నిలబడి ఉంటుంది, నిల్చొని ఉంటుంది. She very powerful. యాక్చువల్గా ఈ పూజ రెగ్యులర్ ఫార్మేట్ పూజ కంటే one crore percent the best puja. ఇది చేసేవాళ్ళు ప్రస్తుతం చాలా తక్కువ భారతదేశంలో, అండ్ చాలా రిస్క్తో కూడుకున్నటువంటి పని. అంటే ఎవరు పడితే వాళ్ళు చేయించే పూజ కాదు, చేయించే వాళ్ళకి ఎగ్జాంపుల్ నేను కానీ నా గ్రూప్ కానీ ఎక్కువగా రిస్క్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, అందుకని దీన్ని ఎవరు చేయరు. ఫర్ సినిమా ఇండస్ట్రీ కోసం ఇది చాలా బాగా పనిచేస్తుంది, లేడీస్ డెవలప్మెంట్ కోసం బాగా పనిచేస్తుంది. స్టార్ట్.
ఓం గం గణేశాయ నమః. గహే గణేశాదుహ గచ్చ ఇహ తిష్ఠ. ఇక్కడ అక్షతలు అక్కడ తీసుకొని ఓం గం గణేశం వజ్రపుష్పం ప్రతీచ్ఛ ఫట్ స్వాహ. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇహా గచ్చ ఇహా తిష్ఠ. శ్రీ మహాగణాధిపతయే నమః. లం పృథివీతత్వాత్మనే గంధం సమర్పయామి. ఇందులోనే హం
దీంట్లో వేసేయండి.
గంధం వేయండి,
ఆకాశతత్వాత్మనే పుష్పం సమర్పయామి.
పసుపు కుంకుమ.
యం వాయుతత్వాత్మనే ధూపమాఘ్రాపయామి. లం తేజస్తత్వాత్మనే దీపం దర్శయామి. వం అమృతతత్వాత్మనే అమృతఫలం నివేదయామి. సం సర్వతత్వాత్మనే తాంబూలాది సర్వోపచారాన్ సమర్పయామి. నమస్కరోమి. జయ బలో గణేష్ మహారాజ్ కీ జయ. మహాగణపతి ప్రసాదేన సకల విఘ్న నివారణో అస్తు తథాస్తు. తారా మూల మంత్ర యంత్ర అధిదేవత ప్రత్యదేవత సీత తారాదేవి ప్రీత్యర్థం ఆవరణ దేవతా పూజనం చ కరిష్యే. కపాలశూలే హస్తాభ్యాం దదతం సర్వభూషణాం శ్వశాయాశ్వేష్టితం రమ్యం వకుటం దక్షిణే భజే. ఓం హ్రీం వం వటుకాయ నమః. వటుక ఇహా గచ్చ ఇహా తిష్ఠ సుప్రతిష్ఠితమస్తు సుముహూర్తమస్తు. అక్షతం తీసుకొని ఇక్కడ వేయండి. వటుక ఇక్కడ వటుకాయ నమః.
మీరు కంటిన్యూ చేయండి.
వటుకమావాహయామి స్థాపయామి పూజయామి.
పూజయామి.
వటుకాయ నమః. కాస్త ఒక పుష్పని పుష్పాన్ని నీళ్ళల్లో గంధం పసుపు కుంకుమలు అద్ది.